Praise the lord. అందరికీ వందనాలు. ఇది చిలకలూరిపేటలో నూతనంగా ప్రారంభించబోతున్న మందిరం. ఈ మందిరం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. ఈ మందిరం వచ్చేసి నజరెతు సన్నిధి, చిలకలూరిపేట ఏఎంజీ దగ్గర. దీని కొరకు అందరూ ప్రార్థన చేయండి.
అమ్మోళ్ళు అక్కడ దయ్యం ఉంది, ఇక్కడ దయ్యం ఉంది, అది అందరిని ఆవరించి దాన్ని చెబుతున్నారు. కాబట్టి నేను వెళ్తున్నా, మరి ఒక్కడనే ఉన్నాను, ఎట్టుంటుందో ఎట్టుంటుందో అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. కరెక్ట్గా టర్నింగ్ ఇచ్చి నేను ఆ టర్నింగ్ ఇచ్చి తిరగంగానే నాతో పాటు ఒక వ్యక్తి సైకిల్ మీద రావటం మొదలుపెట్టాడు. నా సై నా సైకిల్ అమ్మితే ఇంకో సైకిల్ వస్తూ ఉంది. ఆహా, నాకు భయమే ఉంది, పక్కన ఇంకొక వ్యక్తి వస్తున్నాడు కదా అని చెప్పి వచ్చి ఇద్దరం నేను కలిసి వెళ్తా ఉన్నా. అయితే కరెక్ట్గా ఆ పేరలంతా గుడి దగ్గరికి రాగానే నా పక్కన వస్తున్న వ్యక్తి మాయమైపోయాడు. మాయమైపోయాడు. నేను వాస్తవానికి ఆ గుడి దగ్గరికి కూడా వెళ్ళా. వెళ్ళక ముందే అమ్మో అయిపోయింది నా పని అని చెప్పి భయపడ్డాను భయపడ్డాను. తర్వాత కొంచెం ధైర్యం తెచ్చుకొని ప్రార్థన దగ్గరికి వెళ్ళిపోయాను. ఈలోపే అది నన్ను ఏం చేసింది, ఆవరించేసి ఆవరించేసి రెండో రోజు మా చెల్లిని నేను టెన్త్ క్లాస్ వేలు పెట్టడానికి అని తీసుకొని వెళ్తాను టెన్త్ క్లాస్కి. అమ్మన్న నోట ముట్టి నూరు చెప్తుంది ఫిక్స్ వచ్చేసి ఫిక్స్ వచ్చేసి రోడ్డు మీద పడి తన్నకలాడుతాను. అయితే హాస్పిటల్లో చూపించారు, ఏం చూపించినా కానీ తగ్గట్లేదు. తర్వాత ఒక మందిరానికి నన్ను తీసుకొని వెళ్ళారు. అబ్బాయి మంచి వయసు, నాకు డబ్బు ఇవన్నీ ఏం కాదు, ఏదో మొత్తానికి ఏదో ఆవరించింది కాబట్టి మందిరానికి తీసుకెళ్ళి మందిరానికి తీసుకెళ్తే ఆ రోజు ఆన్లైన్లో పాల్గొన్నాను. ఆ ఆన్లైన్లో దేవాతి దేవుడు చూపించాడు. వాస్తవానికి నేను కనుక మందిరానికి వెళ్ళకపోతే ఈరోజు నన్ను ఉండేవాడిని కాదు, బతికిపోయావు. రోజులాడు హల్లెలూయా హల్లెలూయా. అదే నేను విశ్వాసం ఉంచాను కాబట్టి అది నన్ను ఆవరించింది. ఆ తర్వాత నేను ఎన్నోసార్లు అదే పేలాలంటున్న గుడి ముందు అర్ధరాత్రి రెండింటికి, పన్నెండింటికి, మూడింటికి, నాలుగింటికి ఎనీ టైం తిరుగుతూనే ఉంటా. ఎనీ టైం తిరుగుతానే కూడా అక్కడికి రాగానే ఆలోచన రాగానే ఒకటే అంట, నా యేసయ్య ముందు నీ శక్తి పనికిరాదు, నువ్వు డమ్మి, ఏం కాదు, నువ్వు నువ్వు నన్నేం చేయలేవు అని చెప్పేసి ధైర్యంగా నేను మాట్లాడు ధైర్యం తెచ్చుకుంటాను. నెమ్మదిలో ఆ ధైర్యం వలన ఒక్కసారి నేను భయపడాను. కానీ కొన్ని వందల సార్లు నేను ఆ గుడి దగ్గర నిలబడి సెల్ ఫోన్ మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి.
ఏం చేయలేమండి. ఎందుకని అంటే విశ్వాసం, మనం దేని మీద ఒక విశ్వాసం ఉంచుతామో అది మనలను ఏలుబడి చేయటం మొదలుపెట్టేసి, మనం దేవుని మీద విశ్వాసం ఉంచామా దేవుడు మనల్ని ఏలుబడి చేస్తాడు. ఆయన మనల్ని ఏలుబడి చేశాడు అనుకో, మన జీవితము ధన్యకరంగా మారింది. అదే మనము వేరే వాటి మీద విశ్వాసం ఉంచామనుకో, అవి మనల్ని ఏం చేస్తాయి అంటే మన జీవితాన్ని పాడు చేస్తాయి. మన జీవితంలో మనకంటూ ఒక గమ్యం లేకుండా చేస్తాయి. ఎంత మెడిసిన్ వాడినా లేకపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ ఏం చేస్తాయి అంటే, ఏ నువ్వు నాకెళ్ళి చూడు నాకెళ్ళి చూడని పదే పదే సార్లు అదే విషయాన్ని గుర్తు చేస్తుంది. అవసరమైతే మనకు కొన్ని బలహీనతలు పెడతాయి. ఆ బలహీనతలను చోటు చేసుకొని మన జీవితాన్ని పాడు చేస్తుంది, పూర్తిగా మనల్ని నరకపాలు చేస్తుంది. అందుకని మనం విశ్వాసం ఉంచేది ఏదైనా కానీ అది ఖచ్చితంగా జరిగిద్దని మనం విశ్వాసం ఉంచేటప్పుడు అది ఆ విశ్వాసం మంచిదా చెడ్డదా అనేది మనం గమనించుకోవాలి. ఇప్పుడు మొన్న స్వామి అన్నాను జగన్ ఇద్దరు వచ్చారు. ఇక్కడ అవి చేస్తున్నారు, ఎట్టుంటుంది ప్రాంతం అని చెప్పంటే ఏం కాదు, ఇప్పుడు దాకా ఏలుబడి చేసినాయి ఇక్కడ, కానీ ఇప్పుడు సర్వశక్తి గల దేవుడు ఇక్కడ దిగొచ్చాడు. Praise lord, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన దిగొచ్చాడు. ఇప్పుడు ఈ రోజు నుంచి ఆయన ఏలుబడి చేస్తాడు ఈ స్థలంలో. ఏం చేయలేవు. ఇక్కడ ఒకవేళ ఇక్కడ ఎవరైనా వచ్చారనుకో, ఇక్కడ అడుగు పెట్టడానికి వాడు మారు మనసు వచ్చింది. ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ ఎవడన్నా తాగడానికి కూర్చున్నా మారు మనసు వచ్చింది. ఇక్కడ ఎవరైనా వచ్చారనుకో దేవుని భయం వాళ్ళని ఆవరించి దేవుడు ఖచ్చితంగా ఈ ప్లేస్లో తన కార్యాన్ని జరిగిస్తాడు. దేవుడు రాకమునిపే సైతాను ఏలుబడి చేసిద్ది. కానీ దేవుడు ఎప్పుడైతే అడుగులు అడుగు పెడతాడో సైతానికి గజ్జ గజ్జ వణికి. యేసయ్య దెకదో దెకదోలియా ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ఒక అతను ఉంటాడు, సేనా దెయ్యం పట్టినవాడు. ఏం చేస్తాడు, పరిగెత్తుకుంటూ వచ్చేసి, యేసు నువ్వు మాతో మాకు మాతో నీకేం పని అని చెప్పేసి ఆయన్ని ఆయనతో మాట్లాడు ఆయనతో మాట్లాడుతూ తర్వాత ఆయన వీడిని వదిలిపెట్టి వెళ్ళిపో అనగానే దాదాపు రెండు వేల దయ్యాలు ఆయన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత వాడేం చేస్తాడు, వచ్చి చక్కగా యేసయ్య పాదాల దగ్గర కూర్చుంటాడు. అట్లానే దేవుడు రాకమునిపే ఏదైనా ఇక్కడ ఏలుబడి దేవుని పని ఇక్కడ జరుగుతుందా, దానికి ఇంకా అవకాశాలు ఉండవు. కాకపోతే ఇక్కడ పని చేసే వాళ్ళని ఒకవేళ బలహీనత పరచచ్చు. ఎందుకంటే దా యేసయ్య స్థానము ఇక్కడ, యేసయ్య సన్నిధి ఇక్కడ ఉంటుంది అంటే ఈ ప్రాంతం ఎక్కడ మార్చబడిద్దో, ఇక్కడ ఉన్న ఈ ప్లేసుల్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కడ మార్చబడతారో దానికి ఏడ దూరం అయిపోతారో అని సైతాన్ ఏం చేస్తుందంటే పని చేసే వాళ్ళ బడి వాళ్ళని బలహీనపరచు. కాబట్టి వాటికి మనం భయపడనక్కర్లేదు. మనకు మనకు సర్వశక్తి గల దేవుడు ఉన్నాడు. డాక్టర్లకే పరమ డాక్టర్ ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు నన్ను స్వస్థపరచు, నాకు మంచి ఆరోగ్యం, నువ్వు అలాంటివి చేసినా కానీ నువ్వు నన్ను ఏం చేయలేవు, నేను ఏసై సొత్తుని, నేను ఏసై బిడ్డని, నువ్వు నన్ను ఏం చేస్తావు చూచిదానా అని చెప్పి వెళ్ళిపోతే ఒక దైవ సేవకుడు పెద్ద మీటింగ్ పెట్టాడు. పెద్ద మీటింగ్ పెడితే మీటింగ్ పెడితే మూడు రోజులు అయిపోయింది. మళ్ళీ ప్రశాంతంగా నైట్ పన్నెండింటికి పడుకుంది. పండుకుంటే అతను లాడ్జీలో పండుకొని ఉన్నాడు. అతను తలుపు దగ్గరికి వెళ్ళేసి ఒక నిమిషం
కట్టండి కట్టండి మన
అతను పండుకొని ఉంటే అతను ఉన్న రూమ్ డోరు వచ్చి ఎవరు కొట్టినట్టు టక టక మూడు నాలుగు సార్లు సౌండ్ వినపడింది. ఆయన గాఢ నిద్రలో ఉన్నాడు కూడా లేచి ఎవరబ్బా అని చెప్పేసి తలుపు తీసాడు. తలుపు తీసి చూస్తే కన్ను మేరకి ఒక్కళ్ళు లేరు. సరే ఎవరన్నా మనల్ని ఏమైనా జోబు చేయడానికి ఒకవేళ పక్కన ఏమైనా దొంగతున్నారేమో అని అటు ఇటు పక్కన రూమ్లో కూడా ఎత్తికాడు, ఎవరు కనపడరు. ఒకవేళ నేను నిద్రలో అక్క అలా అట్లా ఆలోచించాను అని చెప్పేసి పనుకున్నాను. వెళ్ళి పండుకుంటే మళ్ళీ పది నిమిషాలకి మళ్ళీ డోర్ కొట్టినట్టు సౌండ్. మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ డోర్ తీసి చూశాడు. చూస్తే మళ్ళీ ఏం లేదు. ఇతను ఇలా తనకి ఏదో జరుగుతుంది అని పెట్టాలి అని చెప్పేసి మళ్ళీ పండుకున్నట్టుగా తలవాల్సి మళ్ళీ డోర్ కొట్టినట్టు సౌండ్. మళ్ళీ డోర్ తీసి ఎదురుగా చెట్టు కింద చెట్టుకెళ్ళాడు చూశాడు. ఒక కోతి నిలబడి ఉన్నాడు. ఒక కోతి నిలబడి ఉన్నాడు. నిలబడి ఉంటే హాయ్ ఫ్రెండ్ బాగున్నావా అన్నాడంట. అనగానే అది ఉందంట, బాగున్నా నేను అని చెప్పంటే, ఎందుకు అక్కడ నిలబడతావు, దా నా దగ్గర రా అన్నాడంట. ఏంది నీ దగ్గరికి వచ్చేది, నీ దగ్గర రావాలంటే ముందు ఒక ఆయన్ని దాటి నేను నీ దగ్గర రావాలి తెలుసా అన్నాడు. ఎవరున్నా నేను ఒక్కనేగా ఉందని చెప్పంటే, మీ ముందు అగ్నితో నింపబడిన ఒక ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన్ని దాటి రావాలి నిన్ను దాకాలంటే నన్ను నన్ను పలానా మాంత్రికుడు పంపించాడు. ఆ పంపించిన దగ్గర నుంచి నీ దగ్గర నీ దగ్గరికి వచ్చి నీ రూమ్లో గలిబిలి చేద్దామంటే తేపకు నువ్వు డోర్ తీయటం నన్ను చూ చూస్తున్నావు కదా, నేనే ఎందుకంటే నేను కలిగిందా నీ దగ్గరికి వద్దామంటే నీ రూమ్ అంతా అగ్నితో నింపబడింది, అందుకే నిన్ను నేనేం చేయలేకపోతున్నాను.
ఉమ్, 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 ఉమ్,
ఏం చేయలేనప్పుడు ఎందుకు వెళ్ళిపో అన్నాడంట.
ఉమ్,
అది వెళ్ళిపోయి ఎవడైతే పంపించాడో వాడిని చిత్త చిత్తగా కొట్టిందంట.
ఉమ్, ఉమ్,
పొద్దున్నే నెత్తురు గారుకుంటూ వచ్చి ఆ సేవకుడి దగ్గరికి వచ్చి, అయ్యా నువ్వెవరయ్యా, ఇంత బలమైన సేవకుడు నువ్వు, నేనేదో మామూలుగా తాత్కాలికంగా మాట్లాడే వ్యక్తి అనుకున్నాను నేను, కానీ రాత్రి నేను దగ్గరికి వచ్చి చూసా కోతి, అది కోతి కాదు, ఒక శక్తి,
ఉమ్, ఉమ్,
భయంకరమైన దుష్ట శక్తిని పంపిస్తే దాన్ని నువ్వు గదివించి అది వచ్చి నన్ను కొట్టిందయ్యా అని చెప్పేసి మొత్తం గాయాలు మొత్తం పెట్టాడు.
ఉమ్,
అట్లానే మనల్ని ఏం చేయలేవు చేయలేవు అంతే.
ఉమ్, ఉమ్,
అవి దేవుడి అనుమతి లేకుండా మనల్ని ఏది తాకలేదు. కాబట్టి మనం దేవుని మీద విశ్వాసం ఉంచాలి, కానీ ఈ లోకానుసారమైన వాటి మీద విశ్వాసం ఉంచనక్కర్లేదు.
ఉమ్.
ఈ స్థలాన్ని దేవుడు పరిశుద్ధపరిచాడు, పవిత్రపరిచాడు.
ఆమేన్.
దేవునికి గొప్ప కార్యాలు ఇక్కడ జరుగును గాక.
ఆమేన్.
ఈ మందిరం మొన్న డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ప్రార్థనతో ప్రారంభించుకున్నాము. pastor thimothy గారు ప్రార్థన చేశారు. ఇది కరెక్ట్ అడ్రస్ వచ్చేసి చిలకలూరిపేట ఏఎంజీ ఆపోజిట్లో చెక్ పోస్ట్ ఉంటుంది. చెక్ పోస్ట్ రోడ్ రోడ్ నుంచి స్ట్రైట్గా వెళ్తే చెరువు వస్తుంది. ఆ చెరువు దగ్గరే ఈ మందిరం ఉంటుంది. దీని కొరకు ప్రార్థన చేయండి. మీరు ప్రతిరోజు కూడా మీ ప్రార్థనలో ఈ మందిరం గురించి ప్రార్థన చేయండి. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉన్నా ప్రార్థన కింద కామెంట్లో తెలియజేయండి.